ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఏనుగులు బీభత్సం సృష్టించాయి. ముగ్గురు భక్తులను కూడా చంపేశాయి. అన్నమయ్య జిల్లాలో జరిగిందన్నమాట ఇది. మనకి అన్నమయ్య జిల్లాలో ఏనుగులు బీభత్సం సృష్టించాయి. ఓబులవారిపాలెం మండలం గుండాల కోన వద్ద భక్తులపై దాడి చేశాయి. ఈ ఘటనలో ముగ్గురు భక్తులు మృతి చెందారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. వారి పరిస్థితి విషమంగా ఉంది. శివరాత్రిని పురస్కరించుకొని వైకోటకు చెందిన భక్తులు ఆలయానికి వెళ్తూ ఉండగా వారిపై ఏనుగులు దాడి చేశాయి. సమగ్ర నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఆదేశించారు. ముఖ్యంగా ఏనుగుల దాడి ఘటనపై డిప్యూటీ సీఎం, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. ముగ్గురు చనిపోవడం బాధాకరమన్నారు. రైల్వే కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్ను వైకోటకు వెళ్లాలని పవన్ ఆదేశించారు. అసెంబ్లీ నుంచి హుటాహుటిన అక్కడికి వెళ్లి బాధితులకు కుటుంబాలను పరామర్శించనున్నారు. దీనిపై సమగ్ర నివేదిక అందజేయాలని అటవీ శాఖ అధికారులను పవన్ కోరారు. ముఖ్యంగా ఇక్కడ శివరాత్రిని పురస్కరించుకొని భక్తులందరూ కూడా గుళ్ళకు వెళ్తున్న తరుణంలో సో ఇలా ఏదైతే అడవి ప్రాంతాల్లో గుళ్ళు ఉంటాయో అక్కడ ఏనుగులు అయితే ఇలా బీభత్సం అయితే సృష్టిస్తున్నాయన్నమాట. ఈ ఏనుగుల బీభత్సంలో భక్తులు అయితే చనిపోతూ ఉన్నారు. సో ముందు జాగ్రత్త చర్యలు అయితే తీసుకోబోతుంది ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.